ప్రజావాణి కార్యక్రమంలో అనేక సమస్యల పరిష్కారానికి మేయర్ స్వయంగా పరిష్కారం చూపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎలా ఉంది మూడున్నర నెలల తర్వాత ప్రారంభమైన ప్రజావాణి రెస్పాన్స్ ఎలా ఉంది ప్రజల నుంచి తెలుసుకుందాం. మేడం, ప్రజావాణి కోడ్ వల్ల ఆగిపోయింది, ఈరోజు స్టార్ట్ అయింది, ఎలా ఉంది రెస్పాన్స్? ప్రజలు ఏ సమస్యలతో వస్తున్నారు ప్రధానంగా?
చూడండి, ఈరోజు యాక్చువల్లీ మోస్ట్లీ మాకు ప్రజావాణి అంటే ఒక అట్లీస్ట్ ఒక ఎయిటీ మంది టు నైంటీ మెంబర్స్ వస్తారు. అంటే ఇది ఫస్ట్ ప్రజావాణి కదా, after the code three months code తర్వాత ఇది ఫస్ట్ ప్రజావాణి కాబట్టి కొంచెం మేము అంత గ్రీవియన్సెస్ చూడలేదు. ఒక ఇరవై ఎనిమిది వరకు గ్రీవియన్సెస్ వచ్చాయి. దాంట్లోపల మోస్ట్లీ మేము చూసేది, ఎప్పుడు కూడా మేము చూసేది టౌన్ ప్లానింగ్ లోపల, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ లోపల అది చూసాము. కొంచెం ఇంజనీరింగ్, కొన్ని ఫోన్ ఇన్స్ కూడా వచ్చాయి. సో మేము ఒకటే కోరుకున్నాం ఏంటంటే ప్రజావాణి లోపల వాళ్ళ సమస్యలు తీ అంటే పరిష్కారం చేసుకోవాలనేసి ప్రజలు ఎంతో ఆశతో ఇక్కడికి వస్తారు. అందుకని మా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీలో ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు అవైలబుల్ ఉంటారు. ఇంక్లూడింగ్ ఒక మేయర్ కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, మా డిప్యూటీ మేయర్ గారు కానివ్వండి, అందరం కూడా ఇక్కడ ఆల్మోస్ట్ టూ అవర్స్ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికే మేము ఇక్కడ కూర్చున్నాము. అండ్ ఇన్ కేస్ కూడా అంటే ఒక వన్ వీక్ టైం అంటే మనము ఒకవేళ ఇమీడియట్ అయ్యేది ఇమీడియట్గా చేస్తాము. ఒకవేళ కొన్ని సమస్యలు ఉంటే తప్పకుండా వన్ వీక్ లోపలన్నా అది పరిష్కారం చేయాలన్నది మా ఉద్దేశం అండి. అండ్ ఇన్ కేస్ కూడా అది కూడా ఇప్పుడు ఇవాళ ఒక ఒక ఆవిడ వచ్చింది, మీరు చూసినట్టయితే ఆమె కొంచెము some she has some problems and నేను అదే చెప్పాను, ఆమె రానక్కర్లేదు, ఆమె ఫోన్ నెంబర్ ఇస్తే నేనే ఆఫీసర్స్తో వాళ్ళతో మాట్లాడి ఏదైతే పరిష్కారం అంటే what ever is needed నేనే స్వయంగా చూసుకుని ఆమెకు నేనే కాల్ చేస్తా అని చెప్పడం కూడా జరిగింది. నేను పర్సనల్గా కొందరికి ఎవరికైతే అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో, కొందరికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు ఊరికే ఎవ్రీ వీక్ రావాలంటే వాళ్ళకి చాలా కష్టం. అందుకనే వాళ్ళకి చెప్పాను ఫోన్ నెంబర్స్ వదలండి, నేను స్వయంగా అవి చూసుకుని సాల్వ్ చేసి మీకు కాల్ చేస్తానని చెప్పడం కూడా జరిగిందండి.
ఒక సమస్య వచ్చిందంటే దాంట్లో ఇతర ఇతర డిపార్ట్మెంట్తో ఇంటర్లింక్ చాలా ఉంటుంది. ఈ శాఖల కోఆర్డినేషన్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంటుందండి. సి ఇక్కడ అందుకే అన్నాను, ఈరోజు మీరు చూసినట్టయితే ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఒకరికొకరు తప్ప ఈ ప్రజావాణిది ఒక అంటే ఒక ఇది ఏంటంటే we have to coordinate with one and other అన్నదే ఒక ఉద్దేశం కదా. ఇక్కడ ఒక ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉంటాయి ఇక్కడి నుంచి అక్కడి, సో అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేసి నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా కోరేది అదే అండి.
Thank you madam. అది ప్రజావాణి కార్యక్రమం అనేది ఒక బృహత్కర కార్యక్రమం. వచ్చిన ప్రతి సమస్యని పరిష్కరించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. కోవిడ్ కారణంగా మూడు నెలలు ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఎవరి సమస్య ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా అన్ని శాఖల సహకారంతో పూర్తి చేసుకుంటాము, పూర్తి చేసి తీరుతాము అనే అంశాన్ని మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.